మనం కూడా ఇక్కడ నగర అలంకరణ మనం చేయాలి. జెండాలు కట్టాలి ఇక్కడ. ఇక్కడ కట్టాలి. మెట్ట కడతారు.
పని చేయాలి.
ఇదంతా ఎక్కువ బాగా లోతేం లేదన్న ఇక్కడ. బాగా లోతేం లేదు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్. Jagtial హిందూ బంధువులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు Jagtial హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నిమజ్జన కార్యక్రమం నిర్వహించే చింతకుంట చెరువు వద్ద హిందూ ఉత్సవ సమితి మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకులు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లను మున్సిపల్ వారు ఏ విధంగా నీట్గా క్లీన్ చేస్తున్నారో మరియు నిమజ్జనానికి వచ్చే మండప నిర్వాహకులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా లైటింగ్స్ మరియు ఇక్కడ పరిసర ప్రాంతాలు శుభ్రం చేశారా లేదా ఉత్సవ సమితి పరిశీలించింది. అదేవిధంగా గణేష్ ఉత్సవ గణేష్ మండప నిర్వాహకులకు తెలియజేయడం ఒకటే ఏమనగా, ఈ నెల 16, 17 సోమవారం, మంగళవారం నిమజ్జన కార్యక్రమాలు గలవు. కావున మండప నిర్వాహకులు కొంచెం ముందస్తుగా మధ్యాహ్నం 2 గంటల లోపు వారి గణేష్లను నిమజ్జన కార్యక్రమం మొదలు పెడితే బాగుంటుంది.
అందరికీ నమస్కారము. ఈ సంవత్సరం గణేష్ నిమజ్జనము 16వ తేదీ సోమవారము మరియు 17 మంగళవారం 2 రోజులు ఇక్కడ నిర్వహించబడుతుంది. నగరంలో అలంకరణ అన్నీ జరుగుతున్నవి. అందరూ భక్తులు అందరూ సమయంలో అంటే సాయంత్రమే మరి గణేష్ని ఎత్తుకొని తీసుకొస్తే ఇన్ టైంలో నిమజ్జనం జరుగుతుంది. చాలామంది యువకులు రాత్రి దాకా మరి సమయాన్ని వృధా చేస్తారు కాబట్టి ఈసారి కొంచెం ముందుగానే అంటే సాయంత్రం 5 గంటల లోపు గణేష్ని తీసుకొని రావాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున.